T twenty World Cup twenty twenty six ఫిబ్రవరిలో ఇండియా అండ్ శ్రీలంకలో జరగబోతుంది. Twenty twenty three O D I World Cup తర్వాత ఇండియా హోస్ట్ చేస్తున్న వరల్డ్ కప్ టోర్నమెంట్ ఇది. ఇండియాలో వరల్డ్ కప్ జరుగుతుంది అంటే ఇండియన్ ఫ్యాన్స్కి ఎంత సంతోషమో చెప్పాల్సిన పని లేదు. మరి ఇండియాలో జరుగుతున్న వరల్డ్ కప్కి ఇండియా టీం ప్రిపరేషన్ ఎలా ఉందో చూద్దామా? వరల్డ్ కప్కి టీమిండియా సెలెక్షన్ దాదాపుగా ఖాయమైనట్టే. వచ్చే వారం జరిగే సౌత్ ఆఫ్రికాతో టీ ట్వంటీ సిరీస్లో భారత స్క్వాడ్ని అనౌన్స్ చేసింది బీసీసీఐ. అందులో ఇంపార్టెంట్ ప్లేయర్స్ గురించి మనం ఇవాళ మాట్లాడుకుందాం అండ్ స్క్వాడ్ని పూర్తిగా తెలుసుకుందాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఒకవేళ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. టీమిండియా ఐదు టీ ట్వంటీ I matches ఆడుతుంది సౌత్ ఆఫ్రికాతో. సో ఎన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసినా ఈ సిరీస్లోనే చేయాలి. తర్వాత మనకుంది ఒక న్యూజిలాండ్తో సిరీస్ మాత్రమే. సో అందులో ఎక్స్పెరిమెంట్స్ చేయరు అని నేను ఆశిస్తున్నాను. సో ఎన్ని ఎక్స్పెరిమెంట్స్ ఉన్నా ఈ సిరీస్లోనే చేస్తారు మన టీమిండియా మేనేజ్మెంట్. ఈ సిరీస్లో సెలెక్ట్ చేసిన ప్లేయర్స్ని దాదాపుగా టీ ట్వంటీ వరల్డ్ కప్లో కూడా ఆడిపిస్తారని నా అభిప్రాయం. అండ్ ఇదే టీం ఆల్మోస్ట్ కన్ఫర్మ్. ఒకటి రెండు పొజిషన్స్ మారితే మారచ్చు తప్ప ఆల్మోస్ట్ ఇదే టీం వరల్డ్ కప్కి వెళ్తుంది. సో ఈ సిరీస్లో స్క్వాడ్ని చూసుకుంటే ఓపెనర్స్గా అభిషేక్ శర్మ చాలా సూపర్ ఫామ్లో ఉన్నాడు. ఏషియా కప్లో టీమిండియాని ఫైనల్ వరకు ఒంటి చేత్తో తీసుకొని వచ్చాడు. మనందరం చూసాం అతను ఎంత బాగా ఆడాడో. అతనితో ఎవరు ఓపెనింగ్ చేస్తారన్నది పెద్ద ప్రశ్న. సంజు శాంసన్ ఏమో ఓపెనర్గా ఆడినప్పుడు తాను చాలా మంచిగా పర్ఫామ్ చేశాడు. కానీ అతన్ని బెంచ్ మీద కూర్చోబెట్టాడు coach Gambhir and selector Ajit Agarkar. Shubman గిల్కి vice captaincy ఇచ్చి తనని ఓపెనర్గా అనౌన్స్ చేశారు. దాదాపుగా పది మ్యాచ్ల వరకు అతను ఓపెనర్గా ఆడాడు. కానీ ఏషియా కప్లో పూర్తిగా విఫలమైపోయాడు ఓపెనర్గా. అండ్ ఆస్ట్రేలియాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో కూడా Shubman Gill ఆశించినంత పర్ఫార్మెన్స్ చేయలేదు. అండ్ ఇప్పుడు సౌత్ ఆఫ్రికాతో సిరీస్లో అనుకున్నంత పర్ఫార్మెన్స్ మళ్ళీ చేయకపోతే కోచ్ గంభీర్ పైన చాలా విమర్శలు వస్తాయి. సంజు శాంసన్ బాగా ఆడుతున్నప్పుడు గిల్ని ఎందుకు ఓపెనర్గా పంపిస్తున్నారు అని. కానీ ఇక్కడ Shubman Gill ఫిట్నెస్ టెస్ట్ని క్లియర్ చేస్తే మాత్రమే స్క్వాడ్లో ఉంటాడు. ఇంజురీ వల్ల అతను ఇప్పుడు రీహాబ్లో ఉన్నాడు. ఒకవేళ తాను ఫిట్నెస్ టెస్ట్ని క్లియర్ చేసుకోకపోతే సంజు శాంసన్కి ఓపెనర్గా ఆడే అవకాశం వస్తుంది. అండ్ అతనికి ఇది చాలా సువర్ణ అవకాశం, చాలా ఇంపార్టెంట్ సిరీస్ ఇది అతనికి. ఇప్పుడు ఈ సిరీస్లో సంజు శాంసన్ పర్ఫామ్ చేస్తే రెండు మూడు మంచి నాక్స్ ఆడితే మాత్రం అతని ప్లేస్ పక్కా అయిపోతుంది ఓపెనర్గా. మరి చూడాలి సంజు శాంసన్కి అవకాశం వస్తే అతను ఎలా ఆడతాడో ఈ సిరీస్లో. And Shubman Gill fitness clear చేస్తే తాను ఓపెనర్గా వచ్చేస్తాడు. సంజు శాంసన్ నెంబర్ ఫైవ్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. నెంబర్ త్రీ అండ్ నెంబర్ ఫోర్లో తిలక్ వర్మ అండ్ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఆడతారు. మ్యాచ్ సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఇద్దరు పొజిషన్ షఫిల్ అవ్వచ్చు. లెఫ్ట్ అండ్ రైట్ కాంబినేషన్ ప్రకారం ఎవరు ముందు వెళ్తారో అని డిసైడ్ అవుతారు అప్పటికప్పుడు. అండ్ ఇప్పుడు important position number five. Sanju శాంసన్ని ఓపెనర్గా కాకపోయినా నెంబర్ ఫైవ్లో వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా ఆడుతాడా అంటే ఆస్ట్రేలియా సిరీస్లో సంజు శాంసన్ని బెంచ్ చేసి జితేష్ శర్మని ఆడిపించారు టీమిండియా మేనేజ్మెంట్. మాకు స్పెషలిస్ట్ ఫినిషర్ కావాలని ఆస్ట్రేలియాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో జితేష్ శర్మని ఆడించారు సంజు శాంసన్ని బెంచ్ చేసి. సంజు శాంసన్ని మరి ఈ సిరీస్లో ఆయన ఆడిపిస్తారా లేక జితేష్ శర్మతోటే కంటిన్యూ అవుతారా అన్నది ఆసక్తికరం.
Sanju శాంసన్ని మీకు ఏ పొజిషన్లో ఆడడం ఇష్టమని ఒక రిపోర్టర్ అడగగా అతను చెప్పిన ఆన్సర్ ఒకటే, నన్ను టీంలో ఆడిపిస్తే చాలు, ఏ పొజిషన్లో అయినా ఆడుతాను అని అన్నాడు. హోప్ఫుల్లీ అతనికి మంచి ఛాన్సెస్ ఇవ్వాలని కోరుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసరికి ఇద్దరు pace allrounders Shivam Dube, Hardik Pandya. Hardik Pandya టీమిండియాకి రావడం టీమిండియాకి చాలా స్టెబిలిటీని ఇస్తుంది. అటు ఫినిషర్గా ఇటు థర్డ్ సీమర్గా భలే ఉపయోగపడతాడు. అండ్ హార్దిక్ పాండ్యా టీంలో ఉండాలి అంటే నితీష్ కుమార్ రెడ్డిని డ్రాప్ చేయాల్సి వస్తుంది. అండ్ వాళ్ళు అదే చేశారు, డ్రాప్ చేశారు నితీష్ కుమార్ రెడ్డిని. హార్దిక్ పాండ్యాని ప్రాపర్ ఆల్రౌండర్ లాగా ఆడిపిస్తామని ప్రకటించారు. పాకిస్తాన్తో జరిగిన ఏషియా కప్ ఫైనల్లో రింకు సింగ్ ఫోర్ కొట్టి మ్యాచ్ని గెలిపించాడు. కానీ ఇప్పుడు అతన్ని ఈ సిరీస్లో డ్రాప్ చేశారు. సో అతన్ని కూడా Team India management T twenty world కప్కి దృష్టిలో ఉంచుకోవడం లేదు అని అర్థం. నెక్స్ట్ వచ్చేసరికి spin allrounders Axar Patel and Washington సుందర్ని టీంలో తీసుకున్నారు. చూడాలి మరి ఈ ఇద్దరిలో ఎవరిని ఆడిపిస్తారన్నది. అండ్ ఈ సిరీస్ ఇండియాలో జరుగుతుంది కాబట్టి ఇండియాలో స్పిన్నర్స్ ఖచ్చితంగా ఆడాల్సిందే. ప్రాపర్ స్పిన్నర్స్ ఉన్నారు మనకు, Kuldeep Yadav and Varun Chakravarthy. Limited over ఫార్మాట్స్లో ఈ ఇద్దరు చాలా బాగా పర్ఫామ్ చేశారు ఇప్పటి వరకు. మిడిల్ ఓవర్స్లో వికెట్ తీయడం బాగా తెలుసు వీళ్ళకి. బౌలింగ్లో వీళ్ళిద్దరి ప్లేస్ అయితే పక్కా అనే చెప్పొచ్చు. అండ్ ఇప్పుడు ఫాస్ట్ బౌలింగ్ విషయానికి వస్తే ఎంతో వాల్యుబుల్ అయిన జస్ప్రీత్ బుమ్రా ఉన్నాడు మనకు. ఇంజురీస్ అని, రెస్ట్ అని ఈ మధ్య అసలు చాలా మ్యాచెస్ మిస్ అయ్యాడు జస్ప్రీత్ బుమ్రా. ఇప్పటి నుంచి ప్రతి టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్ బుమ్రాని ఆడిపిస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే అతనికి మ్యాచ్ టైం ఇవ్వాలి అని. అండ్ తనని బెస్ట్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్లో తీసుకురావాలని చూస్తుంది టీమిండియా మేనేజ్మెంట్. అండ్ ఇప్పటి నుంచి ప్రతి మ్యాచ్ ఆడతాడు జస్ప్రీత్ బుమ్రా. జస్ప్రీత్ బుమ్రాతో పాటు ఉంది మనకు అర్ష్దీప్ సింగ్. టీ ట్వంటీ ఇంటర్నేషనల్స్లో ఇండియాకి హండ్రెడ్ వికెట్స్ తీసిన ఫస్ట్ బౌలర్ అర్ష్దీప్ సింగ్. జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్ల కాంబో అయితే చాలా డెడ్లీ కాంబో. వీళ్ళకి న్యూ బాల్తో అయినా, ఓల్డ్ బాల్తో అయినా, పవర్ ప్లేలో అయినా, డెత్ బౌలింగ్లో అయినా, మిడిల్ ఓవర్స్లో అయినా ఎక్కడ బాల్ ఇచ్చినా కానీ అంతే ప్రభావంగా బౌలింగ్ చేస్తారు వీళ్ళు. ఇలాంటి ఇద్దరు ఫాస్ట్ బౌలర్స్ టీమ్ ఇండియాలో ఉండడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అండ్ వాళ్ళు అదే ప్రూవ్ చేస్తున్నారు వాళ్ళ వర్త్ని. నెక్స్ట్ వచ్చేసరికి హర్షిత్ రాణా. ప్రస్తుతానికి మన ఫాస్ట్ బౌలింగ్ డిపార్ట్మెంట్లో Harshit Rana all three format player. Almost అన్ని మ్యాచెస్ ఆడుతున్నాడు అతను, అన్ని ఫార్మాట్స్లో ఆడుతున్నాడు. మరి చూడాలి అతను ఎంత ప్రభావం చూపుతాడో ఈ సిరీస్లో అవకాశం వస్తే. ఓవరాల్గా చూసుకుంటే వెరీ బ్యాలెన్స్ టీమ్ మనది. అండ్ పిచ్ ప్రకారం, ఆపోనెంట్ టీం ప్రకారం రెండు పేసర్స్, ఇద్దరు స్పిన్నర్స్ అండ్ హార్దిక్ పాండ్యా, తనతో పాటు అక్షర్ పటేల్ ఆర్ వాషింగ్టన్ సుందర్ని తీసుకునే అవకాశం ఉంది. అందరి టీమ్స్లో చూసుకుంటే మన టీం బౌలింగ్ మాత్రం చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. అటు పేసర్స్, ఇటు spinners and allrounders, proper allrounders ఉన్నారు మనకు. అండ్ ఓపెనింగ్లో అభిషేక్ శర్మ అండ్ సూర్యకుమార్ యాదవ్ అండ్ తిలక్ వర్మ వాళ్ళు పర్ఫామ్ చేస్తే మన టీంని ఆపేది వారే ఉండరు. కానీ ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే చూడాలి మరి ఎవరిని ఆడిపిస్తారో ఎవరిని ఆడిపియడో కోచ్ గంభీర్. ఎందుకంటే అతను వచ్చినప్పటి నుంచి ఈ లెవెనే పక్కాగా ఆడుతుంది అని ఎవరు చెప్పలేరు. అప్పుడప్పుడు కొందరిని డ్రాప్ చేస్తారు, కొందరిని టీంలో యాడ్ చేస్తారు. సో చూడాలి ఎవరిని ఆడిపిస్తారు, ఎవరిని బెంచ్ చేస్తారు అని.
అండ్ నెంబర్ ఫైవ్లో ఎవరిని ఆడిపిస్తారన్నది చాలా ఇంట్రెస్టింగ్. ఎందుకంటే నెంబర్ ఫైవ్లో ఆడాల్సింది స్పెషలిస్ట్ ఫినిషరా లేకపోతే సంజు శాంసన్ ఆడిపిస్తారా అనేది చూడాలి. అండ్ ఓపెనర్గా Shubman Gill ఆడతాడా లేదా, ఫిట్నెస్ని ప్రూవ్ చేసుకుంటాడా లేదా అన్నది ఆసక్తికరం. మరి చూడాలి ఫస్ట్ మ్యాచ్కి ఎలాంటి టీంని సెలెక్ట్ చేస్తారో టీమ్ ఇండియా మేనేజ్మెంట్ అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన ఒపీనియన్ని కామెంట్ రూపంలో చెప్పండి అండ్ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.